ఓవైపు బయోడైవర్సిటీ లేక్ గా గుర్తింపు, మరోవైపు కొలువు తీరే విదేశీ పక్షులు, చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం. ఇది ameenpur చెరువుకు నాణానికి ఒకవైపు మాత్రమే. వేగంగా కబ్జాలకు గురవుతోన్న చెరువు, రాబందుల్లా వాలిపోతున్న కబ్జా రాయలతో రూపురేఖలు కోల్పోతున్న చెరువు ameenpur చెరువుకు నాణానికి రెండో వైపు. అతిపెద్ద చెరువు కాస్త త్వరలోనే శైశవ దశకు చేరుకునే స్థితికి చేరుకోనుంది. హైదరాబాద్కు దగ్గరలో పటాన్ చెరువుకు కూతవేటు దూరంలో సంగారెడ్డి జిల్లాలో ameenpur చెరువు ఉంది. 500 సంవత్సరాల చరిత్ర ఉన్న చెరువు ఇది. పంట పొలాలకు, గార్డెన్స్ కు నీటిని అందించేందుకు ఈ చెరువును తవ్వించారు. ఈ చెరువు తవ్వించడానికి 30 ఏళ్లు పట్టిందని చరిత్ర చెబుతోంది. ప్రతి చలికాలంలో ఫ్లెమింగోలు, ఎగ్రెట్స్, హెరాన్లు, కార్మోరెంట్లు, కింగ్ ఫిషర్ లాంటి అరుదైన పక్షులు ఇక్కడికి వస్తాయి. 171 రకాల పక్షులు, 250 జాతుల చెట్లు, 9 రకాల చేపలు, 41 రకాల సీతాకోక చిలుకలు, 21 రకాల జంతువులు, 21 రకాల కీటకాలు ఉన్నట్లుగా గుర్తించారు. అందుకే 2016లో బయోడైవర్సిటీ లేక్గా దీనికి గుర్తింపునిచ్చారు. ఇక మన దేశంలో మొదటి బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్ గా గుర్తింపు పొందింది ఈ చెరువు ప్రాంతం. ఇంతటి చరిత్ర కలిగిన ఈ చెరువు ప్రస్తుతం కబ్జాదారుల కబంధ హస్తాల్లో చిక్కి విలపిస్తోంది. కబ్జాల కారణంగా ప్రస్తుతం 93 ఎకరాలకు పరిమితమైపోయింది. 5 ఏళ్ల కాలంలో ఈ చెరువు పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఈ చెరువుకు దగ్గరలోనే ORR అందుబాటులోకి రావడంతో ఇక్కడి ధరలకు రెక్కలొచ్చాయి. ఇక్కడ పెద్ద సంఖ్యలో అపార్ట్మెంట్స్, విల్లాలు వెలిశాయి. ఇక్కడి నుంచి డ్రైనేజ్ నీరు మొత్తం కూడా ఈ చెరువులోనే కలుస్తుండడంతో ఈ చెరువు తన రూపును కోల్పోతోంది. ఈ చెరువు కింద కొత్త చెరువు, బొమ్మనకుంట, శెట్టికుంట, శంభునికుంటతో పాటు మొత్తం 12 కుంటలు గొలుసుకట్టు చెరువులుగా ఏర్పడ్డాయి. ల్యాండ్ మాఫియా దెబ్బకి ఇవి కాస్త కాలనీలుగా మారిపోయాయి. స్థానిక బడా నేత ఒకరు తన ఫామ్ హౌస్ కోసం ఏకంగా ఈ చెరువు మధ్య నుంచి మట్టిపోసి రోడ్డుగా మార్చేసుకున్నాడు. దీంతో చెరువుల్లో అక్రమాలపై స్థానికులు నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ ను ఆశ్రయించారు. ఎన్జీటీ సీరియస్ అయినా కూడా అధికారుల అవినీతి వల్ల కబ్జాల సంఖ్య మరింతగా పెరిగింది. అప్పట్లో అక్రమంగా వెలిసిన 881 నిర్మాణాల్లో 581 నిర్మాణాలకు నోటీసులు ఇచ్చినట్లుగా అప్పటి ప్రభుత్వం ఎన్జీటీకి తెలిపింది. కానీ చర్యలు మాత్రం శూన్యం. ఏపీకి చెందిన ఒక నేత కూడా ఇక్కడ కబ్జాల్లో తన వంతు ముద్ర వేశారు.
ఇక నెక్స్ట్ డే ఎట్లయినా హాలిడే కదా, ఇక 15th August అని చెప్పి. ఆ, ఆ.
ఇక తాజాగా హైడ్రా ఏర్పడ్డ తర్వాత ఈ చెరువుకు సంబంధించి పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు అందాయి. దీంతో స్వయంగా రంగనాథ్ ఈ చెరువును పరిశీలించారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. కబ్జాకి గురవుతున్నా ఎందుకని పట్టించుకోవడం లేదంటూ ఇరిగేషన్ అధికారులపై సీరియస్ అయ్యారు. కబ్జాకు గురైన ప్రాంతంలో సేకరించిన వివరాలతో భవనాల కూల్చివేతకు సిద్ధమవుతున్నారు హైడ్రా బాస్. కనీసం హైడ్రా అధికారులైనా ఈ చెరువును కాపాడాలంటూ వేడుకుంటున్నారు స్థానికులు. పర్యావరణవేత్తలు ఇక్కడ కూల్చివేతలు ఎప్పుడు ప్రారంభమవుతాయో వేచి చూడాలి.
ఇక నెక్స్ట్ డే ఎట్లయినా హాలిడే కదా, ఇక 15th August అని చెప్పి.